నమస్కారం. మనం ఇప్పుడు ఒక ఆధునిక కాలంలో ఉన్నాం. ఒకప్పుడు డబ్బు అంటే కేవలం చేతులు కనిపించే నాణేలు లేదా కాగితాలు మాత్రమే. కానీ గడిచిన 10 ఏళ్లలో ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించండి. మన ఫోన్లే మన వ్యాలెట్లు అయ్యాయి. కానీ అసలు మార్పు ఇక్కడితో ఆగలేదు. ఇంటర్నెట్ కేవలం సమాచారం కోసం మాత్రమే అనుకున్నాం. కానీ అది ఇప్పుడు ఒక విలువను సృష్టించే యంత్రంగా మారింది. Blockchain, crypto, Web 3.0 ఇవన్నీ కూడా వినడానికి కొత్తగా ఉండొచ్చు. కానీ వీటి వెనక ఉన్న అసలు లక్ష్యం ఒకటే, సామాన్యుడికి ఆర్థిక స్వేచ్ఛను ఇవ్వడం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏదో ఒక టోకెన్ గురించి కాదు, ఒక కొత్త ప్రపంచం, అంటే ఒక కొత్త ఎకోసిస్టమ్ గురించి. అదే InterLink Lab ITLG token గురించి. మరి ఈ వ్యవస్థకు గుండెకాయ లాంటి ITLG అంటే ఏంటి? ఇది మన జీవితాలను ఎలా మార్చబోతోంది? 2026లో మనం చూడబోయే విప్లవం ఏమిటి? పదండి, లోతుగా తెలుసుకుందాం. చాలా క్రిప్టో ప్రాజెక్టులు మీరు గమనిస్తే ఒక ప్రాజెక్ట్ ఉంటుంది, కానీ దానికి 10 రకాల టోకెన్లు ఉంటాయి. ఒకటి మైనింగ్కి, ఒకటి ఫీజులకి, ఇంకొకటి ఓటింగ్కి. ఇలా యూజర్ కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఫలితంగా ఆ ప్రాజెక్ట్ వాల్యూ కూడా చీలిపోతుంది. కానీ ఇంటర్లింక్ ITLX వాలెట్ ఇక్కడే ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. ఇక్కడ ఎన్ని అప్లికేషన్లు ఉన్నా, ఎన్ని రకాల సేవలు ఉన్నా, వాటన్నింటిని నడిపించే ఒకే ఒక ప్రధాన టోకెన్ ITLG. ITLG అంటే కేవలం కాయిన్ కాదు, ఇది ఈ మొత్తం నెట్వర్క్ యొక్క ఇంధనం, అంటే ఫ్యూయల్ లాంటిది అనమాట. మీరు వ్యాలెట్ వాడినా, మైనింగ్ చేసినా, నెట్వర్క్ నిర్ణయాల్లో ఓటు వేయాలన్నా, భవిష్యత్తులో రాబోయే యాప్స్ వాడాలన్నా ప్రతిదీ ఈ ITLG చుట్టూనే తిరుగుతుంది. దీనివల్ల లాభం ఏంటో తెలుసా? డిమాండ్ ఎక్కడి నుంచి వచ్చినా ఆ వాల్యూ మొత్తం ఒక్కటే టోకెన్ ITLG దగ్గరకు చేరుతుంది. విలువ చీలిపోదు, దారి తప్పదు. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, మరి ITL అంటే ఏమిటి, ఇవి రెండు వేరువేరా అని. సింపుల్గా చెప్పాలంటే ఇథీరియం నెట్వర్క్లో ETH ఎలాగో ITLX నెట్వర్క్లో ITLG అలాగే. ITL అనేది యూజర్లకు మరి యాప్స్కు సులభంగా ఉండేలా రూపొందించబడిన ఒక రూపం మాత్రమే. కానీ టెక్నికల్గా చూస్తే ITL వెనుక ఉన్న అసలు శక్తి మరియు విలువ మళ్ళీ ITLG నుండే వస్తుంది. అంటే మీరు సిస్టంలో ఏ చిన్న పని చేసినా అది అంతిమంగా ITLG ఒక ఎకోసిస్టమ్ నుంచి బలపరుస్తుంది అనమాట. మైనింగ్ విప్లవం. ఇంటర్లింక్ తీసుకొచ్చిన అతిపెద్ద మార్పు మైనింగ్. సాధారణంగా మైనింగ్ అంటే పెద్ద పెద్ద కంప్యూటర్లు, విపరీతమైన కరెంటు ఖర్చు అనుకుంటాం. కానీ ఇక్కడ మీరు కేవలం ఒక స్మార్ట్ ఫోన్తో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మైనింగ్ చేయొచ్చు. ఇది కేవలం మైనింగ్ మాత్రమే. ఇది ప్రూఫ్ ఆఫ్ పర్సన్హుడ్, అంటే మీరు ఒక నిజమైన మనిషి అని ధృవీకరించుకుంటూ నెట్వర్క్లో భాగస్వాములు అవుతున్నారు. ఇక్కడ బాట్స్ ఉండవు, కేవలం నిజమైన మనుషులు మాత్రమే ఉంటారు. మనం 2026లో ఉన్నాం. ఇంటర్లింక్ ఇప్పుడు తన అతిపెద్ద అస్త్రాన్ని బయటకు తీస్తుంది. అదే Private Mainnet. చాలా బ్లాక్ చైన్లు కేవలం ట్రేడింగ్కి మాత్రం పనికొస్తాయి. కానీ ఇంటర్లింక్ విజన్ వేరు. ఇది రియల్ వరల్డ్ పేమెంట్స్ కోసం డిజైన్ చేయబడింది. దీని ప్రత్యేకతలు: వేగం, సెకనుకు వేల లావాదేవీలు హ్యాండిల్ చేయగలదు. తక్కువ ఫీజు, సామాన్యుడు కూడా వాడేలా ఉంటుంది. 10,000 పేమెంట్ పాయింట్లు. ఇది కేవలం ఆన్లైన్లో దాచుకునే కాయిన్ కాదు, మీరు బయట షాపుల్లో, సర్వీసుల్లో వాడుకునేలా 10,000కు పైగా రియల్ వరల్డ్ పాయింట్లు లక్ష్యంగా పెట్టుకున్నారు. రికవరీ సిస్టమ్. ఇక్కడ మరో గొప్ప ఫీచర్ కూడా ఉంది. సాధారణంగా క్రిప్టోలో ఒకసారి యాప్ వాడటం మానేస్తే మీ కాయిన్స్ కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కానీ ఇక్కడ రికవరీ సిస్టమ్ వల్ల పాత యూజర్లు మళ్ళీ సులభంగా తిరిగి రావచ్చు. దీనివల్ల యూజర్లు తగ్గరు, కేవలం పెరుగుతూనే ఉంటారు. లక్ష్యం 1 బిలియన్ మంది యూజర్లు, అంటే 100 కోట్ల మందికి చేరాలి. ఇది ఏ టోకెన్ అయినా సరే దాని ధర పెరగాలంటే డిమాండ్ ఉండాలి. చాలా ప్రాజెక్టులో టీం దగ్గర ఉన్న టోకెన్లు అమ్ముతుంటారు. కానీ ITLG విషయంలో ఒక ఆసక్తికరమైన విషయం ఉంది.
పెద్ద పెద్ద కంపెనీలు లేదా ఇన్స్టిట్యూషన్స్ ITLGని కొనాలనుకుంటే అవి టీం దగ్గరకు వెళ్ళడం లేదు. అవి మార్కెట్లో ఓపెన్ సోర్సెస్ ద్వారా కొనుగోలు చేస్తున్నాయి. అంటే మార్కెట్లో ఉన్న సప్లై నుండి డిమాండ్ క్రియేట్ అవుతుంది. కంపెనీలకు ఈ టోకెన్లు ఎందుకు? ఎందుకంటే వారి నెట్వర్క్ మీద యాప్స్ బిల్డ్ చేయాలన్నా, డేటా సేవలు పొందాలన్నా ITLG అవసరం. అంటే బయట నుంచి వచ్చే ఈ డిమాండ్ వల్ల వ్యవస్థ మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఇది కేవలం హైప్ మీద నడిచే ప్రాజెక్ట్ కాదు, ఉపయోగం మీద నడిచే ప్రాజెక్ట్. అంటే యూటిలిటీ మీద నడుస్తుంది. చివరిగా ఒక్క మాటలో చెప్పాలంటే ITLG అనేది ఒక ఇంజన్, ITLX వాలెట్ అనేది ఒక వాహనం. మనం ఆ ప్రయాణంలో భాగస్వాములం. ఇది కొద్ది రోజులు ఉండిపోయే స్కీమ్ కాదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రణాళిక. 1 బిలియన్ మందిని ఒకే గొడుగు కిందకు తెచ్చే ఒక మానవ నెట్వర్క్. ఇక్కడ మీరు కేవలం ఇన్వెస్టర్ మాత్రమే కాదు, మీరు ఈ నెట్వర్క్ నడిపించే ఒక స్టేక్ హోల్డర్. 2026 క్వార్టర్ 1లో మనం చూడబోయే మెయిన్ నెట్ లాంచ్ ఈ ప్రయాణంలో ఒక మైలురాయి మాత్రమే. ఇంకా చూడాల్సింది చాలా ఉంది. మీరు ఇప్పటికే మైనింగ్ ప్రారంభించకపోయినా లేదా దాని గురించి రీసెర్చ్ చేయకపోయినా ఇదే సరైన సమయం. ఎందుకంటే భవిష్యత్తు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నవారికే అవకాశాలు ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ITLG గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.